రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యుల జాబితాను ఇప్పుడు మేము ముందుంచబోతున్నాను శ్రీకాకుళం ధర్మాన్ ప్రసాద్ బీసీ బీసీ పివెల్మ అంటే నేను ఆమదాల వలస తమ్మినేని సీతారాం బీసీ కాలింగ పాతపట్నం రెడ్డి శాంతి బీసీ తూర్పుకాపు నరసన్నపేట ధర్మాన్ కృష్ణదాస్ బిసి పివెల్మ టెక్కలి దువాడ శ్రీనివాస్ బీసీ కాలింగ ఇచాపురం ప్రియా విజయ బీసీ సూర్యబలిజ పలాస డాక్టర్ సిదిరి అప్పలరాజు బీసీ జాలరి రాజాం ఎస్సి డాక్టర్ తలే రాజేష్ విజయనగరం కోలగట్ల వీరభద్రస్వామి వసి వైశ్య బొబ్బిలి శంబంగి వెంకటచేనప్పలనాయుడు బీసీ కె వెల్మ గజపతి నగరం బొచ్చా అప్పలనర్సయ్య బీసీ తూర్పుకాపు చీపురుపల్లి బొచ్చ సత్యనారాయణ బీసీ తూర్పుకాపు నెల్లిమర్ల అప్పలనాయుడు బీసీ తూర్పుకాపు హెచ్ఎర్ల గొర్ల కిరణ్ కుమార్ బీసీ తూర్పుకాపు గాజువాక గుడివాడ అమర్నాథ్ ఓసి కాపు విశాఖపట్నం సౌత్ వాసుపల్లి గణేష్ బీసీ వాడబలిచ విశాఖపట్నం నార్త్ కమిళ్ళ కన్నప్రాజు కేకే రాజు అంటారు ఇతన్ని ఓసి క్షత్రియ భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అవంతి శ్రీనివాసరావు శ్రీనివాస్ అంటారు ఓసి కాపు విశాఖపట్నం ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ ఓసి కమ్మ విశాఖపట్నం వెస్ట్ ఆడారి ఆనంద్ బీసీ గవర శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు బీసీ కెవెల్మ పెందుర్తి అన్నం రెడ్డి అధిప్రాజ్ బీసీ కేవెల్మ పాయికరావుపేట కంబాల జోగులు ఎస్సీ చోడవరం కరణం ధర్మశ్రీ బీసీ తూర్పుకాపు నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్ బీసీ కేవెల్మ అనకాపల్లి మలసాల భరత్ కుమార్ బీసీ తూర్పుకాపు మాడుగుల బూడి నాయుడు బీసీ కెవెల్మ ఎలమంచిలి ఉప్పులపాటి వెంకటరమణమూర్తి రాజు కన్నబాబు రాజు అంటారు ఓసి క్షత్రియ అరుకు వ్యాలీ రేగం మత్స్యలింగం ఎస్టీ పాడేరు మత్స్యరాజు విశ్వేశ్వరరాజు ఎస్టీ రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి ఎస్టీ పార్వతీపురం అలజింగి జోగారావు ఎస్సీ కురుపం పాముల పుష్పవాణి ఎస్టీ సాలూరు పీడిక రాజన్నదుర ఎస్టి పాలకొండ విశ్వాసరాయ్ కళావతి ఎస్టీ ప్రతిపాడు ఉరుపుల సుబ్బారావు ఓసి కాపు జగ్గంపేట తోట నరసింహం ఓసి కాపు తుని దాటిసెట్ రాజా ఓసి కాపు పిఠాపురం వంగా గీత ఓసి కాపు కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓసి రెడ్డి కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు ఓసి కాపు పిద్దాపురం దావులూరి దొరబాబు ఓసి కాపు రాజోలు గొలపల్లి సూర్యారావు ఎస్సి కొత్తపేట చిర్ల జగిరెడ్డి రెడ్డి ముమ్మిడివరం పొన్నాడు వెంకట సతీష్ కుమార్ బీసీ కులక్షత్రయ రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ బీసీ బలిజ అమలాపురం పినుపు విశ్వరూప్ ఎస్సీ పి గన్నవరం విపర్తి వేణుగోపాల్ ఎస్సీ మండపేట తోట త్రిమూర్తులు ఓసి కాపు అనపర్తి డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి ఓసి రెడ్డి గోపాలపురం వనిత ఎస్సి రాజానగరం జక్కంపూడు రాజా ఓసి కాపు నిడదవోలు గెడ్డం శ్రీనివాస్ నాయుడు ఓసి కాపు రాజమండ్రి సిటీ మర్గాని భారత్ రామ్ భరత్ రామ్ బీసీ గౌడ రాజమండ్రి రూరల్ వేణుగోపాల్ కృష్ణ బీసీ చెట్టుపల్జీ కువ్వూరు తలార్ వెంకట్రావు ఎస్సి నర్సాపురం ముదునూరు నాగరాజు వరప్రసాద్ రాజు ఓసి క్షత్రియ భీమవరం శ్రీనివాస్ ఓసి కాపు ఆచంట శ్రీనంగరా రాజు ఓసి క్షత్రియ తణుకు కారుమూరు వెంకట నాగేశ్వరరావు బిసి యాదవ ఉండి పీవీఎల్ నరసింహరాజు ఓసీ క్షత్రియ తాడేపల్లిగూడెం కుట్ సత్యనారాయణ ఓసీ కాపు పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాలరావు బిసి సెట్టుబలిజ చింతలపూడి కంభం విజయరాజు ఎస్సీ నూజువీడు మేకా వెంకట ప్రతాప్ అప్పరావు ఓసి వెల్మ బెందులూరు కోటూరు అబ్బాయి చౌదరి కుటారు అబ్బాయి చౌదరి ఓసి కమ్మ కైకిలూరు దూలం నాగేశ్వరరావు ఓసి కాపు పోలవరం తెల్లం రాజలక్ష్మి ఎస్టీ ఏలూరు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ళ నాని అంటారు ఓసి కాపు ఒంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు ఓసి కాపు పామర్రు కైలి అనిల్ కుమార్ ఎస్సీ అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని వెంకట సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటర్ ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటర్ బిసి గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బీసీ గౌడ నందిగామ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేఖ్ ఆషిఫ్ మైనారిటీ ముస్లిం విజయవాడ సెంట్రల్ వేములపల్లి శ్రీనివాస్ ఓసీ వైశ్య జగైపేట సామినేని ఉదయభాను ఓసీ కాపు మైలవరం శరణాల తిరుపతిరావు బిసి యాదవ తాడికొండ మేకతోటి సుచరిత ఎస్సీ ప్రతిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సీ తెనాలి అన్నాబత్తుని శివకుమార్ ఓసి కమ్మ పొన్నూరు అంబటి మురళి ఓసి కాపు గుంటూరు వెస్ట్ విడుదల రజనీ బిసి ముద్రాజ్ మంగళగిరి మురుగుడు లావణ్య బీసీ పద్మశాలి గుంటూరు ఈస్ట్ షేక్ నూర్ ఫతిమా మైనారిటీ ముస్లిం పెద్ద కూరపాడు నంబూరు శంకర్రావు కమ్మ వినుకొండ బోలబ్రహ్మయ్య నాయుడు ఓసి కమ్మ సతనేపల్లి అంబటి రాంబాబు ఓసి కాపు గురజాల మహేష్ రెడ్డి ఓసి రెడ్డి చిలకలూరుపేట కావేటి శివనాగ మనోహర్ నాయుడు ఓసి కాపు నరసరావుపేట డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఓసి రెడ్డి మాచెర్ల పెన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓసి రెడ్డి రేపల్లె డాక్టర్ ఈవూర్ గణేష్ బిసి గౌడ బాపట్ల కోణ రఘుపతి ఓసి బ్రాహ్మిన్ వేమూరు వేమూరు విరుకూటి అశోక్ బాబు ఎస్సీ సంతనూతలపాడు మేరుగు నాగార్జున ఎస్సి అద్దంకి పాణ్యం చిన్న హనీం రెడ్డి ఓసి రెడ్డి పర్చూర్ యాదం బాలాజీ ఓసి బలిజ చీరాల కరణం వెంకటేష్ ఓసి కమ్మ దర్శి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి ఎర్రగొండ్లపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ ఎస్సీ గిద్దలూరు కొండూరు రెడ్డి ఓసి రెడ్డి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు వాసు అంటారు రెడ్డి కొండెప్పి ఆదిమూల సురేష్ ఎస్సీ కనిగిరి దాడడ్ల నారాయణ యాదవ్ బీసీ యాదవ మర్కాపురం అన్నీ రాంబాబు ఓసి వైశ్య కందుకూరు బుర్రా మధుసూదన్ యాదవ్ బిసి యాదవ కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రెడ్డి కొవ్వూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఓసి రెడ్డి నెల్లూరు సిటీ నెల్లూరు సిటీ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మైనారిటీ బిసి ముస్లిం నెల్లూరు రూరల్ ఆదాల్ ప్రభాకర్ రెడ్డి ఓసి రెడ్డి ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓసి రెడ్డి ఆత్మకూర్ మేకపాటి విక్రమ్ రెడ్డి ఓసి రెడ్డి సర్వేపల్లి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఓసి రెడ్డి గూడూరు మేరిగా మురళీధర్ ఎస్సి శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఓసి రెడ్డి సూలూరుపేట కలివేటి సంజీవయ్య ఎస్సి వెంకటగిరి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఓసి రెడ్డి తిరుపతి భూమన అభినయ్ రెడ్డి ఓసి రెడ్డి సత్యవీడు నూకతోటి రాజేష్ ఎస్సి కుప్పం కృష్ణరాఘవ జయేంద్ర భారత్ భరత్ ఇతన్ని వెన్నుకుల క్షత్రియ బిసి వెన్నుకుల పల్మనేరు నాగ్ వెంకట గౌడ్ బిసి గౌడ చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓసి రెడ్డి జిడి నీళ్లూర్ కల్వతూర్ కురులక్ష్మి కృపాలక్ష్మి ఎస్సీ నగరి ఆర్కే రోజా పూతల్పట్టు సునీల్ కుమార్ ఎస్సీ చిత్తూర్ మెట్టపల్లి చంద్ర విజయనాథ్ రెడ్డి ఓసి రెడ్డి మదినేపల్లి నాసిర్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం పొంగనూర్ పెద్దిరెడ్డి రెడ్డి ఓసి రెడ్డి పీలేరు చింతల రామచంద్ర రెడ్డి ఓసి రెడ్డి తంబలపల్లి తంబల్పల్లి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఓసి రెడ్డి రాజంపేట ఆకేపేట అమర్నాథ్ రెడ్డి ఓసి రెడ్డి కోడూరు కోరుముట్ల శ్రీనివాసులు ఎస్సి రాయచోటి గడికోట శ్రీ శ్రీకాంత్ రెడ్డి ఓసి రెడ్డి జమ్మల్మడుగు డాక్టర్ మూలే సుధీర్ రెడ్డి ఓసి రెడ్డి కడప ఆమ్జద్ భాషా షేక్ బీపీరి మైనారిటీ బీసీ ముస్లిం బద్వేల్ డాక్టర్ దాసరి సుధా ఎస్సీ పులివెందుల లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కమలాపురం పోచం రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఓ రెడ్డి మైదుకూర్ రఘురాం రెడ్డి సిట్టిపల్లి ఓసి రెడ్డి పొద్దుటూరు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి కోడుమూరు డాక్టర్ ఆదిమూలు సతీష్ ఎస్సీ ఆదోని ఎల్లారెడ్డిగిరి సాయి ప్రసాద్ రెడ్డి ఓసీ రెడ్డి కర్నూల్ మహద్ మహమ్మద్ ఇమ్తియాజ్ మైనారిటీ బీసీ ఐఏఎస్ ఆఫీసర్ మంత్రాలయం రెడ్డి గిరి బాలనాగిరెడ్డి రెడ్డి ఓసి రెడ్డి ఎమిగ్నూర్ బుట్ట బిసి కురణి పత్తికొండ కన్గాటి శ్రీదేవి ఓసి ఆలూరు బుస్నేని ఉరిపాక్షి బిసి బోయ నందికొట్కూర్ డాక్టర్ దారా సుధీర్ ఎస్సీ బనగానపల్లి కాట్సాన్ రామిరెడ్డి రెడ్డి ఆలగడ్డ గంగుల్ బ్రిజేందర్ రెడ్డి నాని అంటారు ఓసి రెడ్డి నంద్యాల సింగిరెడ్డి రవిచంద్ర కిషోర్ రెడ్డి శిల్పారవి అంటారు ఓసి రెడ్డి పాణ్యం కాట్సాన్ రాంభూపాల్ రెడ్డి ఓసి రెడ్డి దోన్ బుగ్గన్ రాజేంద్రనాథ్ రెడ్డి ఓసి రెడ్డి శ్రీశైలం సింగరెడ్డి రెడ్డి శిల్పా రెడ్డి అంటారు ఇతన్ని ఓసి రెడ్డి పుట్టపర్తి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఓసి రెడ్డి హిందుపూర్ తిప్పేగౌడ నారాయణ దీపిక బీసీ కురుబ ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఓసి రెడ్డి పెనుగొండ కేవి ఉషశ్రీ చరణ్ బీసీ కుర్బ మడకశ్రీ ఈరా లకప్ప ఎస్సి రాప్తాడు తోపుతుర్తి ప్రకాష్ రెడ్డి ఓసి రెడ్డి కదిరి బిఎస్ మక్బుల్ అహ్మద్ మైనారిటీ ముస్లిం సింగనమల మన్నిపాకుల వీర అంజనేయులు ఎస్సీ తాడిపర్తి కేతిరెడ్డి పెద్దరెడ్డి రెడ్డి అనంతపురం అర్బన్ అనంత వెంకట్రామరెడ్డి ఓసి రెడ్డి గుంతకల్ ఎల్లారెడ్డిగిరి వెంకట్రామ్ రెడ్డి ఓసి రెడ్డి ఉరువకొండ ఎల్ విశ్వేశ్వర రెడ్డి ఓసి రెడ్డి కళ్యాణదుర్గ తలారి రంగయ్య బిసి బోయ రాయదుర్గ మెట్టు గోవిందరెడ్డి ఓసి ధన్యవాదాలు